ఆదిలాబాద్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వసంతోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మూడవ రోజు సందర్భంగా శ్రీ వాసవి మాత అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం అమ్మవారి ఉత్సవ విగ్రహానికి భక్తులు పెద్ద సంఖ్యలో అభిషేకం నిర్వహించారు. కుంభాభిషేకంలో భాగంగా వివిధ నదుల నుండి సేకరించిన జలాలకు పూజలు నిర్వహించి అనంతరం అమ్మవారికి అభిషేకం చేశారు. ఈ కుంభాభిషేకానికి ఆర్యవైశ్య మహిళలందరూ తమ ఇంటి వద్ద నుండి కలశాలలో నదీ జలాలను తీసుకువచ్చి పూజా కార్యక్రమంలో ఉంచారు. పూజలు నిర్వహించిన అనంతరం ఆర్యవైశ్యులందరూ అమ్మవారికి మరియు ఆలయంలో ఉన్న వివిధ దేవతామూర్తులకు అభిషేకం నిర్వహించారు. అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించిన తర్వాత మహాహారతి సమర్పించి అనంతరం భక్తులందరూ మహాప్రసాదాన్ని స్వీకరించారు. పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ ఆలయ శిఖరానికి అభిషేకం నిర్వహించారు. పట్టణంలోని ఆర్యవైశ్యులతో పాటు వివిధ గ్రామాల నుండి కూడా ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం.
ఈ సంవత్సరం ఆదిలాబాద్ పట్టణంలో కన్యకా పరమేశ్వరి ఆలయం గత 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని 51 సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో వసంతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ వసంతోత్సవ కార్యక్రమం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మదినం పురస్కరించుకొని చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం 9 రోజులుగా నిర్వహిస్తున్నాం. ఇది 10/5/2024 తారీఖు నుంచి 18/5/2024 తారీఖు వరకు ఈ కార్యక్రమాలు నిర్వీర్యంగా కొనసాగుతున్నాయి. ప్రతినిత్యం అమ్మవారు కూడా ఆదిశక్తి, పరాశక్తి, మరి ఎన్నో శక్తులు కూడా చేసినటువంటి మహా వ్యక్తి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సుల మేరకు మొట్టమొదటి రోజున సరస్వతి అమ్మ రూపంలో దర్శనమిచ్చారు. చాలా జనం వచ్చేసి మన ఆలయంలో అమ్మవారి దర్శనార్థం దర్శనం తీసుకొని మహాప్రసాదం కూడా భుజించి వెళ్ళారు.